ఏంది మామ, ఆడ బోర్ ఎత్తా అంటే నువ్వు బోర్ కాడికి పోకుండా ఈడ కూర్చున్నావు స్వామి? పదరా బోర్ కాడికి. పెద్ద మనిషి ఈడ కూర్చుంటే ఎట్లప్పా?
ఇప్పుడు వస్తాను నువ్వు ఆటి నుంచి స్వామి రామానే, నేను వచ్చేకలే అప్పుడే పోదాంరా పోదాంరా అంటాండావు. అన్నం తిని వాళ్ళకి క్యారియర్ తీసుకొని పోవాలని వచ్చినా ఇప్పుడు.
ఏ రాజు, యాడికి పోతున్నావు?
బోర్ ఎత్తున్నారు కదా, బోర్ కాడికి పోతున్నాను.
అవును రాజు, మొన్న నేను కూడా ఇల్లు కట్టిస్తుంటే యాక్చువల్లీ బోర్ వేయించానయ్యా. నీళ్ళు అయితే పడలేదు కానీ ఒక 50,000 రూపాయలు దండుగా అయిపోయిందయ్యా.
50,000 లాస్ అనుకుంటే మా నాయన 18 బోర్లు వేయించినాడు.
నీళ్ళు పడలేదు కదా?
ఎందుకు పడలేదయ్యా? రాయలసీమలో ఎక్కడ బోర్లు వేసినా నీళ్లు పడేది రైతు కంట్లోనే.
ఒక్క బోర్లో కూడా నీళ్లు పడలేదని చెప్పి అంత నవ్వుతూ ఎలా చెప్పగలుగుతున్నావయ్యా నువ్వు?
ఏడ్చినా కానీ వచ్చేది కన్నీళ్ళే కదయ్యా, కన్నీళ్ళే.
ఏ రాజు, ఏంటా ఈ మధ్య వర్షాలు లేవు కదా, ఎట్లుందేంటి వ్యవసాయం?
ఒకప్పట్లో దేశానికి సహాయం చేసేవాళ్ళం, ఇప్పుడు మాకెవరు సహాయం చేస్తారని ఎదురు చూస్తున్నాం. అదే మా వ్యవసాయం.
పొలాన్ని నమ్ముకున్న నువ్వు ఇట్లున్నావు, అదే పొలాలను ప్లాట్లుగా మార్చి అమ్ముకున్న నేను ఇట్లున్నాను. వచ్చేరా, నాతో పాటు నీ 5 ఎకరాల పొలాన్ని కూడా అమ్మేసి ఇప్పటికైనా మారరా.
తల్లే ఏం పెట్టకపోతే పిల్లేం పెడుతుందిరా? పొలాలలో మీరు కడుతున్న ప్లాట్లు నేల తల్లి కడుతున్న సమాధులురా.
Sorry, what? I can't understand these words.
I will explain you. పల్లెకు పుట్టిన పిల్లలే పట్టణాలు. తల్లి దగ్గరే ఏమీ లేదంటే పిల్లలు ఏం పెడతారా? అయినా తల్లికి గంజి లేకపోయినా బిడ్డలు బెంజిలో తిరగాలని కోరుకుండేదిరా మా పల్లె.
ఇందులో ఇంత మీనింగ్ ఉందని అర్థం కాలేదురా నాకు. అరే, సారీ రా.